హలో అండి, గోంగూర పచ్చడి చూద్దామా ఈరోజు? గోంగూర పచ్చడి ఎలా చేసామో చూడండి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ పెట్టి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి గోంగూర పికెల్. గోంగూర బాగా 1 కిలో గోంగూర తీసి కడిగి చల్లారబెట్టి బాగా కడిగేసి ఆరబెట్టేయాలి బాగా నీట్గా. మన చింతపండు కొంచెం నానబెట్టుకొని బాగా ఉడకబెట్టేసి అది బాగా గుజ్జు తీసేసి అది కూడా మిక్సీకి వేసుకోవాలి. ఇట్లా మిక్సీకి వేసి మళ్ళీ నీట్గా తొక్కంతా తీసేసి చిల్లులు గిన్నెలు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవి జీలకర్ర కొంచెం, ధనియాలు కొద్దిగా, ఆవాలు కొద్దిగా, 4 గింజలు మెంతులు వేసి పొడి చేసి ఈ విధంగా చింతపండు గోంగూర మనం వేయించిందంతా మిక్సీకి వేసుకొని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకోవాలి. టామరిన్ జ్యూసు గోంగూర వేయించుకున్నాం కదా మనము, ఉప్పు వేసి ఏం చేయాలి, అది మిక్సీకి వేసి ఇందులో వేసుకోవాలి పౌడరు అంతా. తర్వాత తెల్లగడ్డలు కొన్ని దంచి పచ్చివే వేసి మిక్స్ చేసుకోవాలి ఆ పౌడర్లో.
కొంచెం వేద్దాం.
ఇదిగోండి ఇట్లా కొద్దిగా పసుపు పొడి కూడా వేసుకోవాలి. మనం గోంగూర ఏం చల్లారి పెట్టుకున్నాం కదా, అది ఈ చింతపండు గుజ్జు కూడా మిక్సీకి వేసుకోవాలి. ఇలా అంతా మిక్సీకి వేసుకునేసి బాగా చేతితో కలిపేసి ఒకసారి మళ్ళీ పోపు పెట్టుకోవాలి. ఆయిల్లో జీలకర్ర కొంచెం వేసి తర్వాత ఇది చేత్తోనే బాగా మిక్స్ చేసుకుంటే బాగా కలుస్తుందని చేత్తోనే మిక్స్ చేసేసారు. తర్వాత ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర కొద్దిగా, ఇదిగోండి ఆవాలు కూడా వేయలేదు అనుకుంటా, జీలకర్ర వెల్లుల్లి కొద్దిగా వేసుకొని కరివేపాకు ఇదిగోండి ఇట్లా మిక్స్ చేసేసారు చూడండి చేత్తోని. తర్వాత ఆయిల్లో తెల్లగడ్డలు వేసి వేయించేసారు బాగా. కొద్దిగా జీలకర్ర, కర్రీ లీవ్స్, కరివేపాకు కడిగేసి ఆరబెట్టేసి అది కూడా వేశారు. తర్వాత ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. మనం ఎండుమిర్చి కూడా తనీగా వేయించి చల్లారబెట్టి మిక్సీకి వేసేసారు. చింతపండు, గోంగూర, ఎండుమిరపకాయలు వేసేసారు. దాంట్లోనే గోగాకులో సాల్ట్ వేసుకొని మనం లిమిట్గా కలుపుకోవాలి. చాలకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. తర్వాత ఈ పోపులో ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించేసి అన్నీ దీంట్లో పోసేసి గోంగూరలో కలిపేశారు. చాలా బాగా వచ్చింది. ఆయిల్ ఎక్కువే ఉండాలి పచ్చడికి, ఈ ఊరగాయ కాబట్టి, పికిల్ కాబట్టి బాగుంటుంది ఊరగాయకి. ఎన్ని రోజులైనా ఉంటుంది, వన్ ఇయర్ పైన కూడా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి.